నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనతో రాంబాబు గారు ఉన్నారు. తనకి సెవెంటీ ఇయర్స్ అండి. నిన్న షుగర్ టెస్ట్ చేస్తే తనకి త్రీ ఫార్టీ సెవెన్ ఉందండి ర్యాండమ్. ఓకే, సో చాలామంది ఏంటంటే షుగర్ పేషెంట్స్కి ఇంప్లాంట్స్ పెడితే ఫెయిల్ అయితే అని భయపడుతూ ఉంటారు. అలాంటిది ఏం లేదండి. మా దగ్గర సిపిబిసిసిఐ ప్రోటోకాల్తో ఇంప్లాంట్స్ పెడతాం కాబట్టి స్పెషల్ ఇంప్లాంట్స్ అనమాట. సో వాటితో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే తనకి ఈరోజు ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి వన్ వీక్ లోపల టీత్ రీప్లేస్ చేయబోతున్నాం. అయితే ఫుల్ మౌత్ అనేది ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో కూడా చేసుకోవచ్చు, కానీ ఐడియల్ పద్ధతి మాత్రం ఆల్ ఆన్ సిక్స్ అండి. ఓకే, సిక్స్ ఇంప్లాంట్స్ పైన సిక్స్ ఇంప్లాంట్స్ కింద పెడితే మాత్రం మీకు ఎప్పటికీ ఎటువంటి ప్రాబ్లం రాదు. ఓకే, అయితే చాలామంది ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆరుగురు చేయాల్సిన పనిని నలుగురు చేశారనుకోండి, ఏమవుతుంది? కొన్ని రోజులు బాగానే ఉంటుంది, కానీ తర్వాత ఓవర్ అ పీరియడ్ ఏమవుతుందంటే ఈ నలుగురు మీద ఎక్కువ బర్డన్ పడి అలసిపోతారు. సో వాళ్ళపైన ఎఫెక్ట్ పడుతుంది. సో అలాగే ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో చేయాల్సింది ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో చేస్తే కూడా ఈ ఇంప్లాంట్స్ మీద బర్డన్ ఎక్కువ అయిపోయి అవి ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకో ప్రాబ్లం ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో ఏంటంటే ఆ ఫోర్ ఇంప్లాంట్స్ని ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయరండి. మొత్తం దవడంతా ముందు భాగంలోనే నాలుగు ఇంప్లాంట్స్ పెడతారు, వెనక భాగంలో అస్సలు సపోర్ట్ ఉండదు పళ్ళకి. సో ఇప్పుడు నేను ఆల్రెడీ ఎగ్జాంపుల్ తీసుకున్నాను కదండి, ఆరుగురు మనుషులు మోసేది నలుగురు మనుషులు మోస్తున్నారని. ఆ మోసేదేదో సమానంగా మోస్తే వేరే డిఫరెంట్ ఉంటుంది. ముందు భాగంలోనే, అర్థమవుతుందా సార్ మీకు? ముందు భాగంలోనే మోసి వెనక భాగం వదిలేశారనుకోండి ఎలా ఉంటుంది చెప్పండి. సో ఎప్పుడైనా ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో చేసుకోవాలి ఇంప్లాంట్స్. అండ్ ఇమీడియట్ లోడింగ్ పద్ధతిలో ఇంప్లాంట్స్ లోడ్ చేయడం పాసిబుల్ ఉన్నప్పుడు డిలేడ్ లోడింగ్లో చేయాల్సిన అవసరం లేదు. సో ఈరోజు మనం రాంబాబు గారి కేసు గురించి నేను చూపించబోతున్నానండి. సార్ నర్సారావుపేట నుండి వచ్చారండి. ఓకే సార్, మీ ప్రాబ్లం ఏంటి, మీ మీరు ఎందుకు అసలు ఫుల్ మౌత్ చేయించుకుందాం అనుకుంటున్నారో కొంచెం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
నాకు బస్సు యాక్సిడెంట్ జరిగింది మేడం. బస్సు యాక్సిడెంట్లో అప్పట్లో దెబ్బ పైకి కనిపించలేదు, కానీ ఆ తర్వాత పళ్ళు తీపులు మొదలుపెట్టినాయి అనమాట.
ఎప్పుడైందండి బ బస్ యాక్సిడెంట్?
దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఓకే,
ట్వంటీ ఇయర్స్ తర్వాత అప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నాను. ఇక ఒక డాక్టర్ దగ్గర చూపించుకోవటం, ఈ నొప్పి పుట్టినప్పుడల్లా ఒక్కో పని పీకేయటం. ఇంకా తర్వాత పళ్ళు పూర్తిగా పోయిన తర్వాత కొంతకాలానికి ఈ పెట్టుడు పళ్ళు పెట్టుకోవటం, తీసి పెట్టి పెట్టుకోవటం జరిగిందనమాట.
తీసి పెట్టుకునే కట్టుపళ్ళు.
అవి కూడా రప్చర్ అయిపోతున్నాయి, ఈ నొక్కేస్తున్నాయి అటు ఇటు, పుళ్ళు పడి ఏం తినలేకపోతున్నాను, చాలా బాధపడుతున్నాను అనమాట.
ఇక నేను ఇదిగో ఈ సెల్లో నేను ఆన్లైన్లో చూసి మేడం గారు బాగా చేస్తున్నారు, బాగా చెప్తున్నారని చెప్పని నమ్మి నేను ఈ ఎల్బిఆర్ హాస్పిటల్కి వచ్చాను మేడం.
సో నర్సరావుపేట ఎన్ని కిలోమీటర్స్ సార్ ఇక్కడ నుండి, ఎంత దూరం?
త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుందండి.
సో త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ నుండి ఇక్కడికి వచ్చారనమాట మమ్మల్ని నమ్మి ఫుల్ మౌత్ కోసం. సో తనకి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ తనకి ఫ్యూచర్లో ప్రాబ్లం లేకుండా ఉండేటట్టు మేము ఈరోజు ఇంప్లాంట్స్ పెట్టి వన్ వీక్ తర్వాత ఎలా ఉంటుందో రాంబాబు రాంబాబు గారి నోట్లో కండిషన్ అది కూడా చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మన నోట్లో ఇప్పుడు పరిస్థితి ప్రజెంట్ కండిషన్ ఎలా ఉందో చూద్దాం. సో ఇప్పుడు సార్ నోట్లో చూడండి, ఓన్లీ పైన సెవెన్ టీత్ మాత్రమే ఉన్నాయి. ఓకే అండి, ఈ సెవెన్ టీత్ మాత్రమే ఉన్నాయి, మిగిలినవి ఆనండి సార్ మీరు పెద్దగా తెరవండి, రిలాక్స్ సార్, లూజ్గా వదిలేసేయండి, లూజ్గా వదిలేయండి. ఇదండి కింద అస్సలు ఏ పళ్ళు పళ్ళు లేవండి, మొత్తం తీయించేసుకున్నారు ప్రాబ్లంతో. అండ్ వెనక కూడా ముందు పళ్ళు మా అంటే పై భాగంలో కూడా ముందు పళ్ళు మాత్రమే ఉన్నాయి కానీ అస్సలు దవడ పళ్ళు లేవన్నమాట. సో దాంతో ద దవడ పళ్ళు లేకపోయేసరికి తను చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట నమలడానికి. డెంచర్స్ అయితే వాడి చూసారు కానీ దాంతో కూడా తన యాక్చువల్లీ అంటే ప్రాపర్గా తినగలుగుతానేమో అనుకున్నారు కానీ దాంతో కూడా పాసిబుల్ కాలేదనమాట కదలడం వల్ల. సో ఈ రోజు తనకి కింద ఈ ఈ మిగిలిన సెవెంటీ తీసేసి కింద సిక్స్ పైన సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి వన్ వీక్ లోపల రీప్లేస్ చేయబోతున్నామండి. Welcome back అండి. వన్ వీక్ బ్యాక్ రాంబాబు గారి కండిషన్ గుర్తుంది కదా. తనకి ఏంటంటే ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి టీత్ Permanent Teeth వన్ వీక్లో ఫిక్స్ చేయడం జరిగింది. ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో ఇంప్లాంట్స్ ఫిక్స్ చేయడం అంటే సిక్స్ ఇంప్లాంట్స్ జనరల్గా ఏంటంటే పైన దవడలో ఈ సైనస్ ఉండడం వల్ల వెనక భాగంలో ఎముక సరిగా ఉండదండి. అలాగని సిక్స్ ఇంప్లాంట్స్ ముందు భాగంలోనే పెట్టడం కాదండి, వెనక టెరిగాయిడ్ బోన్ అని ఉంటుంది, అది జ్ఞానదంతం వెనక ఉంటుంది అనమాట. ఆ టెరిగాయిడ్ బోన్లో ఇంప్లాంట్స్ని ఎంగేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ టెరిగాయిడ్ బోన్ ఏంటంటే చాలా హార్డ్ బోన్, మనకు కావాల్సినంత స్టెబిలిటీ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ టెరిగాయిడ్ ఇంప్లాంట్ పెట్టడం వల్ల మన ఇంప్లాంట్స్ అన్ని ఇంప్లాంట్స్కి అన్ని ఇంప్లాంట్స్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయితే అండ్ మనం ఫిక్స్ చేసే పళ్ళకి ఏంటంటే లాస్ట్ పన్ను వరకు ఇంప్లాంట్ సపోర్ట్ దొరుకుతుంది. అంటే క్యాంటిలీవర్స్ ఉండే అనమాట. క్యాంటిలీవర్స్ అంటే సపోర్ట్ లేకుండా పళ్ళు ఉండే అనమాట, లాస్ట్ పన్ను వరకు సపోర్ట్ ఉంటుంది. అండ్ కింద దవడ బాగా కండిషన్ వస్తే కింద దవడలో ఏంటంటే జనరల్గా ఈ ఎముక అరిగిపోవడం వల్ల మధ్యలో ఉండాల్సిన నర్వ్ ఏంటంటే ఆ పంటి నరం పైన ఇంప్లాంట్స్ పెడతాం అనమాట. ఆ ఎముక అరిగిపోవడం వల్ల ఏంటంటే నరం పైన ఇంప్లాంట్స్ పెట్టడానికి పాసిబిలిటీ ఉండదు. అలాగని ముందు భాగంలోనే ఇంప్లాంట్స్ పెడతారు అనమాట, ఫోర్ కాకుండా సిక్స్ ఇంప్లాంట్స్ పెడతారు. అది కాదండి పద్ధతి. మనం ఇంప్లాంట్స్ ఏంటంటే ఈక్వల్గా లాస్ట్ పన్ను పెడతాం కదండి, ఫిక్స్ చేస్తాం కదండి, అక్కడ వరకు సపోర్ట్ రావాలి. సో వెనక భాగంలో మనకి ఈ ఎముక లేనప్పుడు ఏం చేస్తామంటే నర్వ్ బైపాస్ పద్ధతిలో అంటే నర్వ్ని ఇలా బైపాస్ చేసి ఇంప్లాంట్స్ పెట్టడం జరుగుతుంది అనమాట.
అలా చేస్తే మీకు ఇంప్లాంట్స్ అనేది ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయితే అండ్ ప్రతి పన్నుకి లాస్ట్ పన్ను వరకు ఇంప్లాంట్ సపోర్ట్ ఉంటుంది అండ్ మీరున్నంత కాలం ఇంప్లాంట్స్ ఉంటాయి. ఓకే, అండ్ ఈ మనం చూసాం కదండి రాంబాబు గారి ప్రీవియస్ కండిషన్, ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఎలా ఉందో చూద్దాం మనం. పళ్ళు క్లోజ్ చేయండి సార్, మీరు దవడ పళ్ళు కొరకండి మీరు. Very good. ఇదండి చూసారు కదండి ఫుల్ సెట్ ఆఫ్ టీత్. ఆనండి, క్లోజ్ చేయండి సార్ మీరు, తెరవండి, ముయ్యండి, ఆనండి, క్లోజ్ చేయండి సార్ మీరు. ఇదండి ఇక్కడ దవడ పళ్ళు చూడండి ఎంత ప్రాపర్గా కలుస్తున్నాయి పైన కింద పళ్ళు. సో ఇలా ప్రాపర్గా కలిస్తేనే మనకు నమలడానికి వీలవుతుందండి. సో మనం ఏ ఫుడ్ పార్టికల్ అయినా కానీ ప్రాపర్గా నమిలి మనము తీసుకోవచ్చు అనమాట, మింగేయచ్చు. ఇటు తిరగండి సార్, ఇటు ఆనండి, క్లోజ్ చేయండి, తెరవండి సార్, క్లోజ్ చేయండి. Very good. చలో సో చెప్పండి, మీరు ఇంప్లాంట్స్ చేయించుకున్నారు కదా, సో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
హ్మ్.
మీరు అంత దూరం నుండి వచ్చారు మీరు, సో మీ ఎక్స్పీరియన్స్ ఒక్కసారి మీరు షేర్ చేయండి సార్. అంటే ఇంత దూరం వచ్చినందుకు ఏమైనా ఫలితం ఉందా? So are you happy, satisfy అయ్యారా ట్రీట్మెంట్ గురించి?
నేను చాలా సాటిస్ఫాక్షన్ అయ్యాను. చాలా బాగుంది నాకు.
చెప్పండి.
ఇప్పుడు ఇంతకుముందు బాధలు లేవు నాకు. ఇంతకుముందు మాటలు సరిగ్గా వచ్చేవి కాదు నాకు. ఏది తినలేకపోయేవాడిని. ఇప్పుడు అన్నీ తినగలుగుతున్నాను. చక్కగా మాట్లాడగలుగుతున్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను.
Actually two days back fix చేసామండి ఇంప్లాంట్ ఇంప్లాంట్స్ పైన పళ్ళు. ఈరోజు సెకండ్ డే అనమాట ఫిక్స్ చేసిన తర్వాత. సార్ ఇప్పుడు టూ డేస్ అవుతుంది కదా, మీరు ఈ టూ డేస్లో అంటే ఏమైనా ఇబ్బంది ఫేస్ చేశారా?
అవును. అసలు ఎలాంటి ఇబ్బంది లేదు నాకు.
తినగలిగారా? యా,
ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా హ్యాపీగా ఉన్నాను. అన్నీ తింటున్నాను, నవ్వుతున్నాను చక్కగాను, మాట్లాడగలుగుతున్నాను. ఇంతకుముందు తుమ్మినా, దగ్గినా అది అవతల వైపు పడేది. ఆ బాధ లేదు. ఎక్కడ నోట్లో పడిపోతుంది అదొక బాధ ఉండేది. ఆ బాధ లేదు.
ఓకే.
ఇప్పుడు హ్యాపీగా ఉంది నాకు. చక్కగా తినగలుగుతున్నాను. మాటలు కూడా చక్కగా వస్తున్నాయి ఇప్పుడు నాకు. అది వాస్తవం అన్నమాట ఇంకంతే.
అండ్ ఇంకోటి సార్, చాలా మంది నొప్పి నొప్పికి భయపడుతూ ఉంటారు.
అసలు నొప్పి అనేది అసలు లేదండి.
అదే అదే అంటే ఇంప్లాంట్స్ పెట్టేటప్పుడు నొప్పేస్తుందేమో అని ఆ భయానికి ట్రీట్మెంట్.
నొప్పి లేదు లేదు అసలు ఆ భయమే వద్దు అసలుకి. ఆ భయమే లేదు అసలుకి. చాలా హ్యాపీగా ఉన్నాను.
అదే అది మీరు కొంచెం షేర్ చేయండి, అదంటే భయపడద్దని చెప్పండి మీరు చూసే వాళ్ళకి.
చాలా భ్రమ భయపడద్దు ఎవరు కూడాను. ఈ ఇంప్లాంట్స్ వేయటం గురించి మాత్రం ఎవరు భయపడద్దు. చాలా బాగా డాక్టర్ గారు చాలా చక్కగా చూశారనమాట. చాలా బాగా చేస్తారనమాట. నేను అందుకే ఇక్కడికి ఈ హాస్పిటల్కి వచ్చాను. మంచి ఎక్స్పీరియన్స్ డాక్టరు, చాలా బాగా ప్రేమగా నాకు వైద్యం చేశారు అని నేను చెప్పగలను.
Okay sir, so you're happy, satisfied?
చాలా హ్యాపీగా ఉన్నాను నేను. Full satisfaction.
Okay sir, yeah yeah thank you sir.
ఎందుకంటే ఇప్పుడు కూడా చేసి అంత సెట్ అయింది ఇప్పుడు బాగాను.
అదే అదే
ఇప్పుడు తిన ఇప్పుడు అడ్జస్ట్మెంట్ కూడా బాగుందన్నమాట. ఇప్పుడు ఎలాంటి ఏ ఇబ్బంది లేదు ఇప్పుడు నాకు.
ఓకే, యా యా.
చాలా హ్యాపీ.
సో చూసారు కదండి, రాంబాబు గారు all the way from Narasaraopet నుండి వచ్చారు.
Palnadu జిల్లా
సో అంత దూరం నుండి వచ్చి ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. So he is happy. So మీరు కూడా ఇంప్లాంట్ ట్రీట్మెంట్ నొప్పి గురించి కానీ, కాస్ట్ గురించి కానీ, కాస్ట్ సార్ కాస్ట్ గురించి కూడా చాలా మంది వరి అవుతుంది.
కా కాస్ట్ కూడా పెద్ద ఇదే కాదు అసలుకి.
సో నొప్పి గురించి, కాస్ట్ గురించి వరీ అవుతుంటారు. సో అలాంటి వరీస్ పక్కన పెట్టి మీరు full set of teeth, fix teeth పెట్టించుకున్నారనుకోండి, మీ హెల్త్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ఫుల్ మౌత్ ఇంప్లాంటేషన్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్ అని చెప్పండి sir.
Share. madam గారికి ధన్యవాదాలు.
And thanks for watching.
మేడం గారికి ధన్యవాదాలు.
Thanks for watching. నమస్తే.